అయ్యో బూదవ్వ, 2 రోజులుగా తిండి నీళ్లు లేక అడవిలో అచేతన స్థితికి. మూల్గులు విని అధికారులకు సమాచారం ఇచ్చిన రైతులు. కూతురు మనవడు ఆస్తి లాక్కొని అడవిలో వదిలేశారంటూ వృద్ధులారు కన్నీరు. సఖీ కేంద్రానికి తరలించిన ఆఫీసర్లు. జగిత్యాల జిల్లాలో ఘటన. ఏ పాపాత్ముర్రా ఈ ముసలవ్వని ఇట్లా వదిలిపెట్టింది? గింత కర్కశమైన మనుషులు ఉన్నారా? ఏ మాయల పడి ఇడిచిపెట్టిండ్లు? ఏం మునిగిపోయింది మీకు? ఆల్రెడీ మీరు తిండి పెట్టినా పెట్టకపోయినా ఇంకో 5 నెలలు సంవత్సరము మహా అంటే 2 సంవత్సరాలు బతుకుతుంది పాపం. గిసంటే ఆమెను తీసుకుపోయి అడవిలో వదిలిపెట్టి వచ్చిందంటే ఈ అడవిలో వదిలిపెట్టి వచ్చిన వాళ్ళను ముందు బొందలు తీసి పాత పెట్టాలి వీళ్ళను. గింతటి బతుకులు, అర దరిద్రమైన బతుకులు, ముసలోళ్ళను చూడలేని బతుకులు మీ ఎందుకు? రేపు మీరు ముసలోళ్ళు అవుతారు, మిమ్మల్ని గిట్లనే అడవిలో వదిలిపెట్టి రావాలా? దయచేసి ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు మంచిగా చూసుకోర్రి, అత్తలను మామలను మంచిగా చూసుకోర్రి. రేపు మీకో రోజు వస్తుంది, మీకో రోజు వచ్చినప్పుడు మీరు కూడా గిట్లనే అడవిలో వదిలిపెట్టడం, తిండి పెట్టకుండా చంపడం చేస్తే మీరు గట్లనే కుంగి కృషించి మీ బిడ్డలు గట్లనే వదిలేస్తారు. సోకులల్లో పడి, మంది సోకులల్లో పడి అత్తలను విడిచిపెట్టడం, అమ్మలను విడిచిపెట్టడం, అయ్యలను విడిచిపెట్టడం చేస్తే మీ బతుకు ఇంతకంటే అద్మానం అవుతుంది. మిమ్మల్ని కూడా కుక్కలు కూడా దేకవు, అక్కడికి వస్తుంది పరిస్థితి.